ఆ రోజు సముద్రం మీద సూర్యాస్తమయం కాస్త ఎక్కువగానే పడింది. మోసిన మబ్బులు, ఊహించని గాలులు, మిగతా రోజుల్లో లేనట్టుగా ఆ రోజు సముద్రం మీద ఒక వింత మౌనం అలుముకుంది. ఆరుగురు వేటగాళ్లు రంగన్న, బుజ్జి, శంకర్, ముసలిపల్లి రామయ్య, యువరాజ్, గంగరాజు తమ వేట బోటులో వదలే మీసాలు సర్దుకుంటూ పాడెగాను దూరంగా పడవేశారు. వేడికి పడకూడదురా బుజ్జి, నీళ్లు ఏం చెప్పలేవు అన్నాడు రంగన్న ఆ సముద్రాన్ని చూస్తూ. అంతే, పది నిమిషాలకే గాలులు ఎగిసిపడ్డాయి. పడవ ఊగిపడింది. ఆరు మంది ప్రాణాలకి పడవనే శవపెట్టికలా మారింది. గంటన్నర చప్పుడు తర్వాత ఎవరికీ తెలియని ఒక చిన్న దీవి ఒడ్డున పడవ గట్టెక్కింది. అందరూ లేచేలోపే ముసలిపల్లి రామయ్య ముఖం మీద గాయమయ్యింది. బుజ్జి చేతిలో పడవ టోర్చ్ సగం విరిగిపోయింది. గంగరాజు అడుగులు వేసి ఆ దీవిని చూస్తూ నెమ్మదిగా అన్నాడు, ఇది ఏదో తెలియని స్థలం, మానవాళి తాకని చోటులాగా ఉంది. అంతలోనే ఆ దీవిలోంచి కొన్ని చప్పట్లు వినిపించాయి. మామూలుగా చెవికి వచ్చే కాకుండా లోపల గుండె దబదబలు మధ్య నుంచి వచ్చేలా. వెనుక తిరిగి చూసేసరికి అక్కడ పొగలతో నిండిన చిన్న ఊరు కనిపించింది. పేరు భైరవకోన. ఓ చెక్క పలక మీద తారుపెట్టిన అక్షరాల్లా కనిపించేది. రా రా రంగన్న, మనం ఓ ఊర్లోకి వచ్చేశాం అన్నాడు శంకర్. ఉదయం వరకు ఎదురు చూద్దాం, ఇక్కడే గుడారాలు వేసుకుని పడుకుందాం అన్న రామయ్య. కానీ రాత్రి గడవకముందే వింతలు మొదలయ్యాయి. రాత్రి పన్నెండు, ఉదయం ఆరు గంటలు. అందరూ ఒక్కటే గుడారంలో పడుకున్నారు. బయట మబ్బుల తడితో వడిగా శబ్దాలు. ఆ వేళ గంగరాజు టోర్చ్ వేసిన దిక్కున ఒక మనిషి నిలుచున్నట్టుగా కనిపించింది. ముఖం లేదు. ఒక్కవేళ మనిషైనా ఆ ముఖం పూర్తిగా పునాది లేని నీడలా ఉండింది. నెమ్మదిగా ముందుకు వచ్చి మళ్లీ నిలబడిపోయింది. గంగరాజు గంభీరంగా ఊపిరి ఆడుకుంటూ ఒక్క అడుగు ముందుకేశాడు. ఎవరు అని అడిగేలోపే ఆ ఆకారం ఒక్కసారిగా మాయం అయింది. టోర్చ్ ఆపి మళ్లీ వేస్తే ఆ చోట్ల ఒక జల్లెడ మాదిరి మానవ మూడో కన్ను కనిపించింది. కానీ అది ఎర్రగా తలతలలాడుతోంది. గంగరాజు జ్వరం పట్టుకున్నట్టుగా గడగడ వణికిపోయాడు. రంగన్న, నిద్రవద్దురా, మనం వేరే లోకానికి వచ్చేశాం అనిపిస్తున్నది అన్నాడు తడబడి. ఉదయం ఆరు గంటలకే వాళ్ళందరూ కలుసుకుని ఊరు దిశగా నడక మొదలెట్టారు. వింత ఏమిటంటే పగలు అయిందన్న సంకేతం కనిపించినా భైరవకోన ఊరిలో ఒక్కరైనా మనిషి కనబడలేదు. ఇంట్లోకి చూస్తే కందకాలు, నెత్తురు మరకలు, అరసపు కప్పలు, లావుగా ఆకుపచ్చగా మారిన నెయ్యి డబ్బాలు కనిపించాయి. ఊరి నడిబొడ్డున ఉన్న గుడిలో శివలింగం ఎర్రగా కనిపించింది, కరిగిన రక్తంలా. శంకర్ మాత్రం గుడిలోంచి ఒక శబ్దం విన్నాడు. ఒక చిన్ని పాప నవ్వినట్టుగా, అల్లికలో కలిపినంతగా, లోపలెక్కడో మూలన కూర్చుని నవ్వుతోందా అన్నంతగా. శబ్దం మాత్రం ఒక్కసారి విన్నాక మళ్లీ వినిపించలేదు. కానీ ఆ గుడి చుట్టూ అప్పుడే మూలలు మొలచిన పిడుగు చెట్లు ఒక అర్ధచక్రంలా ఏర్పడ్డాయి. ఆ రోజు సాయంత్రం వాళ్లలో ఒకడికి మొదటి శాపం మొదలైంది. ఆ రోజు సాయంత్రం వేళ భైరవకోన ఊరిలో ఎండ మసకబారిపోతుంటే గాలిలో వింత వాసనలు పుట్టాయి.
చెట్టు వేళ్ల మధ్య నుంచి మాంసం పాడిపోయిన దుర్గంధంలా, వాడిన గంధపు ధూపం పరిచినట్లు ఒక వింత గంధం. శంకర్ టోర్చ్ వేసి ఒక పాడుబడ్డ ఇల్లు వంకకి తిరిగేడు. ఈ ఇంట్లో ఎవరో ఉన్నట్టు ఉంది అన్నాడు. మాట్లాడకూడదు అన్నాం కదా, రంగన్న అలిగాడు. ఇంట్లోకి చూసేద్దాం అన్న బుజ్జి. అంతే, అందరూ ఆ ఇంట్లోకి అడుగు పెట్టేలోపే గుమ్మానికి అడ్డంగా శరీరాన్ని బిగించి ఉంచినట్టు ఉన్న ఒక రక్తపు ముద్ర కనిపించింది. అది ఎంత చూసినా మామూలుగా అనిపించలేదు. శరీరాకృతి మగదానిది కాదు, చాలా చిన్నది. పాపదాని శరీరం గోడ మీద రక్తంతో అచ్చుగుద్దినట్టు కనిపించింది. గంగరాజు వెనక్కి తిరిగి, నాకు దీన్నంతా నొప్పిగా అనిపిస్తోంది. మనం వేరే ఊర్లో ఉన్నట్టు కాదు, ఇది శపించిన భూమి అన్నాడు. రాత్రి రాత్రి పది గంటల పన్నెండు నిమిషాలు. వాళ్ళు ఇద్దరు గుడారంలోనే ఉండిపోయారు. శంకర్, బుజ్జి. మిగతా వాళ్ళు ఓ పాడుబడిన ఇంట్లో పడుకున్నారు. అంతలోనే బుజ్జికి పడకలోపే ఒక కల వచ్చింది. ఆ కలలో ఒక చిన్న పాప రక్తమోడుతున్న ముఖంతో పక్కనే కూర్చొని ఉంది. నోరు లేదు, కళ్ళ జోలె తలలాగున్నాయి. కలలోనే ఆ పాప చెవి దగ్గర బుజ్జి కుళ్ళిన శబ్దంతో పిసుకుతూ అన్నట్టు వినిపించింది. తినాలి మామ, నన్ను తినండి. ఒక్కసారిగా బుజ్జి అరుపుతో లేచాడు. కానీ గుడారంలో ఒక్కడే ఉండాడు. శంకర్ కనపడలేదు. బయటకి పరిగెత్తాడు. ఆ వెలుగుల్లో కొంచెం దూరంగా శంకర్ తలకిందులుగా చెట్టుకు వేలాడుతున్నాడు. కళ్ళు తెరిచి ఉన్నట్టు, నోట్లోంచి చిన్న చిన్న నెత్తురు జల్లు కారుతూ, నిద్రలో ఉన్నట్టు గుండె స్పందన లేదు. రంగన్న, శంకర్, మన శంకర్ మాయం అయ్యాడు రా, చూడు అని గంగరాజు పరిగెత్తాడు. ఆ దృశ్యం చాలు మిగతా వాళ్లకు ఇప్పుడు ఒక్క విషయానికి స్పష్టమైంది. ఈ ఊరు వదలాలి. కానీ ఏ దిశకు వెళ్లాలో తెలియదు. ఎందుకంటే వారు ఎక్కడి నుంచి వచ్చారో గుర్తులేదు. పడవ దారి మాయమైపోయింది. ఒడ్డున వేసిన పడవ మానంగా పగిలిపడి ఉంది. రాత్రి అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై మూడు నిమిషాలు. రంగన్న తన దగ్గర ఉన్న చిన్న గంధకపు గాజు విరగగానే పొగల మధ్య ఓ రూపం బయటపడింది. ఆమె శరీరం మంటల్లో కాలినట్టుంది. తల మీద రోమాలు గడ్డకట్టినట్టు, కళ్ళు గుండెల్లోనివి. దుస్తులు పూర్తిగా దగ్ధమైన మసిలిన పూల చీరగా ఉన్నాయి. నెమ్మదిగా మాటలంటూ ముందుకు వచ్చింది. మాటలు వినబడలేదు. కానీ రంగన్న చేతుల మీద నుండి రక్తం కారటం మొదలైంది. అమ్మాయిలా కనపడే ఆ రూపం దగ్గరకు వచ్చి, ఒక్క గుడ్డె గీడితే చాలు, భైరవుడికి రక్తం కావాలి అన్నదటగా వినిపించింది. రంగన్న తడబడి వెనక్కి పడిపోయాడు. కానీ ఆమె దగ్గరకొచ్చేసరికి ఒక్క రక్తపు ఉబ్బుతో రంగన్న నోటి నిండా ఎరుపు మారింది. రాత్రి ముగిసేలోపే ఇద్దరు మాయమయ్యారు. ఉదయం అయ్యేదేమో. కాదు, ఆ ఊర్లో రాత్రే శాశ్వతంగా ఉంటుంది. ఉదయం అంటే పగలు వెలుగు కాదు, కొత్త ప్రాణం బలి అయ్యే కొత్త రాత్రి. రాత్రి తెల్లవారుజాము మూడు గంటల పది నిమిషాలు. పడి ఉన్న రంగన్న శరీరం దగ్గరే ఊపిరి పట్టుకున్నట్టు నిల్చుని చూస్తున్నాడు బుజ్జి. వెంటనే గంగరాజు, ఇక మనల్ని ఎవరూ రక్షించలేరురా, మనిషి శరీరం కాదు ఇవాళ నీతో ఉన్నది, అన్నాడు. ఆ మాట విన్న బుజ్జి ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూశాడు. గంగరాజు కళ్ళు తెల్లబెట్టి నిలబడి ఉన్నాడు. ఒంటి మీద చెక్కిపెట్టి నెత్తురు కారుతోంది. గంగరాజా, నీవేనా ఇది అనడిగేలోపే గంగరాజు గొంతు నుంచి అమ్మాయి ఏడుపులా ఒక ఆరుపు వచ్చింది. ఆ శబ్దం చుట్టూ ఉన్న చెట్లన్నిటినీ కలిపి కంపించేసింది. అతడు ఇక మనిషి కాదు, శరీరాన్ని ఇంకొకటి స్వాధీనం చేసుకుంది. బుజ్జి, నువ్వు చివరితరం బలి. నీ రక్తంతో భైరవుని పూజ పూర్తవుతుంది. ఆ మాట విన్న బుజ్జి పరుగెత్తాడు. దారే తెలియదు. గూడ వైపు తిరిగాడు. బలంగా తాడుతో కట్టినట్టు చేతులు, కాళ్ళు నొప్పిగా అనిపించాయి. కాని వెనక తిరిగి చూడలేదు. ఒక్కసారిగా ఓ పంట పొలంలోకి పడ్డాడు. అక్కడ ఓ పాడుబడిన శివాలయం కనిపించింది. గోపురం పైనే ఓ పెద్ద నల్లచిక్కటి దృశ్యం. ఆ దాని కళ్లల్లో అగ్ని, నోటిలో నుండి పొగ, పడి ఉన్న మానవ శరీరాల వాసన. ఇదే భైరవుడా? అయినా లోపలికి వెళ్ళాడు. గుడిలో ఎప్పుడో పాడైన లింగం ముందు కూర్చుని దెయ్యం రూపం ఒక అమ్మాయి పాప రూపంలో ఉంది. తన చేతుల్లో మామిడిపండు లోపల నెత్తురుతో ముద్దలే చేసినట్టు పిండి కడుతూ ఉంది. నువ్వు వచ్చావ్ కదా బుజ్జి, చివరి బలిగా నువ్వే ఉండాలి. కానీ నువ్వు ఒక్కటే చేశావ్. శివాలయంలో అడుగుపెట్టిన దెయ్యాన్ని కూడా పూజ గుడికి దగ్గరయ్యేలా చేశావ్. నీవు మనకు పని చేయలేవు. ఆమె అంతే చెప్పగానే గుడి మధ్యన ఉన్న లింగం బిగుసుకొన్నట్టు ఓ శబ్దం. వెంటనే ఆ రూపం కణంగా కరిగిపోతుంది. ఊహించని విధంగా ఆ గుడి మధ్యలో ఓ వెలుగు రూపం వచ్చింది. ఓ పెద్ద మూలమంత్రం లాగా దాని నోటి నుంచి శబ్దం వినిపించింది. ఈ భైరవకోనలో శివుడి పాదం మరిచిన ప్రతి ప్రాణి శాపగ్రస్తులవుతారు. కానీ ఒక్కరు భక్తితో అడుగు పెట్టినవాడు తప్పించుకోగలడు. బుజ్జి చేతిలో ఓ చిన్న శిల కనిపించింది. అది ఆ చిన్న పాప ముఖం, చిగురు మీద నెత్తురు చుక్కలతో పాటు నవ్వుతున్నట్టు. అదే తాను చూసిన కలలో పాప. కాని ఇప్పుడు నిశ్శబ్దం. ఆ శిలని ఆ లింగానికి సమర్పించాడు బుజ్జి. గుడిలో వెలుగులు కమ్మాయి. శివలింగం మధ్య నుండి పొగలు వెలసి భైరవుని నెరుపు రూపం కరిగిపోయింది. అప్పుడు మొదలైంది తెల్లవారుజాము. పురో కొత్త వెలుగు. పల్లకీలో లాగా పడవ ఒడ్డుకు వచ్చింది. బుజ్జి ఒంటరిగా ఎక్కాడు. వెనక తిరిగి చూశాడు. ఆ ఊరు భైరవకోన ఇంకా పొగలోనే ఉంది. కానీ వెనకాల ఓ చిన్న కంఠం వినిపించింది. బుజ్జి అక్క, నన్ను తీసుకుపోకపోతే నీ కలల్లోనే నేనున్నా. అదే పాప నవ్వు. అది ఎక్కడా మాయమయ్యేది కాదు.